ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. Praise the Lord. ప్రభు ఉదయం ఈ దిన వాగ్దానం. ఆయుష్నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించున్నావు. కీర్తనలు ఇరవై ఒకటి నాలుగు. He asked life from you and you gave to him length of days forever and ever. Psalms twenty-one.
Praise lord అండి. అందరు బాగున్నారా? అయితే ఈరోజు వాగ్దానము ఆయుష్నిమ్మని అడిగితే దేవుడు మనకి ఆయుష్నిచ్చే దేవుడు. ఈ లోకంలోనే మనం అన్నీ సంపాదించుకోవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు, ఆస్తి సంపాదించుకోవచ్చు. ఏ షాప్ దగ్గరికి వెళ్ళినా బంగారం కానీ, వస్త్రాలు కానీ, లేదా వెండి కానీ ఏదైనా మనం కొనగలం. కానీ ఆయుష్ని మాత్రం ఎవరు కూడా కొనలేరండి. అందుకే ఒక భక్తుడు దేవుణ్ణి అడిగాడంట, అయ్యా నాకు ఆయుష్నివ్వు అని. ఆయుష్నివ్వు అని అడిగితే దేవుడు వారికి ఆయుష్నిచ్చాడు. అట్రీతిగానే ఈ ఉదయకాల సమయంలో అనారోగ్యంతో ఉన్నావా, ఏమో చచ్చిపోతానని భయంతో ఉన్నావా, అయితే దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు కూడా ఆయుష్నిచ్చి నిన్ను వర్ధిల్లింపజేస్తాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, కనికరించి ఎవరెవరు అనారోగ్యాలతో బాధపడుతున్నారు, చచ్చిపోతామనే భయంతో ఉన్నారు, వారికి ఆయుష్నిచ్చి మీ నామాన్ని మహిమపరచుకోండి. అయ్యా, ఎవరైనా బయటికి వెళ్తే ఇంటికి వస్తారో రారని అపనమ్మకం మాలో ఉంటుంది ప్రభా. దయతో మమ్మల్ని క్షమించి అందరికీ ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ నామాన్ని మీరు కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.